This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని అమీర్పేట మెట్రో స్టేషన్లో ఉన్నాము. ఈరోజు మనం భారత్ స్మార్ట్ సర్వీసెస్ తరపున మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది భారత్ స్మార్ట్ సర్వీసెస్ సంబంధించి కో ఫౌండర్ భార్గవ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు వినయ్ భార్గవ్ రెడ్డి అండి. నేను I'm one of the co founder of Bharat Smart Services. So ఈరోజు ఇంపాక్ట్ డే అని మేము సెలబ్రేట్ చేస్తున్నాము. సో దీని ప్రత్యేకత ఏ- ఏంటి అంటే కన్జ్యూమర్కి అవేర్నెస్ తీసుకురావడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. దీనికి అంటే మేము రకరకాలుగా ఈవెంట్స్ కండక్ట్ చేశాము. అంటే ఈ సఖీ అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. అండ్ ఈ క్లైమేట్ యోధ జూనియర్స్ వాళ్ళకు అంటే పిల్లలను ఎడ్యుకేట్ చేయడం కోసం అదొక క్యాంపెయిన్ లాగా చేశాము. అండ్ క్లైమేట్ యోధా మూమెంట్ అదొకటి సపరేట్గా కండక్ట్ చేసాం. సో వీటన్నిటివి రిజల్ట్స్ ప్రజెంట్ చేయడానికి మేము ముఖ్య ఉద్దేశంగా ఇది సెలబ్రేట్ చేస్తున్నాం. సో యాజ్ ఏ స్టార్టప్, అంటే తెలంగాణ స్టార్టప్ లాగా మేము అంటే జీరో దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు రైట్ నో ఒక ఫిఫ్టీన్ డిఫరెంట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్తో వర్క్ చేస్తున్నాము. సో అంటే ఇప్పుడు ఈ వర్క్ చేయడము అంటే మేము మీటర్ రీడింగ్కి అండ్ బిల్లింగ్కి వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, దాంట్లో ఏవైతే ఎర్రర్స్ వస్తున్నాయో అవి మినిమైజ్ చేయడానికి మేము అప్లికేషన్ ఒకటి తయారు చేసాము. సో అది మీటర్ రీడర్స్ వాడుతున్నారు. అలాగే ఇంకొకటి ఏంటి అంటే కన్జ్యూమర్స్ తనకు తాను బిల్ జనరేట్ చేసుకునేలాగా, అంటే సెల్ఫ్ బిల్లింగ్ అనే కాన్సెప్ట్ కూడా మేము తీసుకొచ్చాము. అది యూటిలిటీస్తో టైఅప్లో అది కూడా కన్జ్యూమర్స్కి అవైలబుల్ ఉంది. ఆ, ఇవి ముఖ్యంగా అంటే యూటిలిటీస్తో మేము వర్క్ చేస్తూ చేసింది. అండ్ కొత్తగా చేస్తున్నది ఒకటి ఈఆర్పి ప్రోడక్ట్ ఒకటి చేస్తున్నాము ఈ యూటిలిటీస్ స్పెసిఫిక్గా. కన్జ్యూమర్స్కి అంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళకి అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది. అంటే ఎలక్ట్రిసిటీ ఎలా వాడుతున్నాము, అంటే ఎక్కడ వాడుతున్నాము, మన అంటే ఏ సిస్టమ్ కానీ అంటే ఏ అప్లయన్స్ కానీ ఎంత తీసుకుంటుంది. ఇప్పుడు ఇండస్ట్రీ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళ ప్లాంట్లో ఏ మెషినరీకి ఎంత ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ అవుతుంది, ఏ టైంలో ఎక్కువ అవుతుంది, అంటే ఇప్పుడు డే టైంలో ఏ హవర్స్లో ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది, అండ్ వాళ్ళు ఏవైతే మెయింటైన్ చేయాలో, అంటే ఇప్పుడు పవర్ ఫ్యాక్టర్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు అదొకటి మెయిన్ ప్రాపర్గా వన్లో మెయింటైన్ చేయాలి. అది అంటే దానికి లీడ్ ల్యాగ్ టూ సైడ్స్ ఉంటాయి. ఏ సైడ్ ఎక్కువ అంటే యూసేజ్ అయినా కూడా వాళ్ళకి పవర్ ఫ్యాక్టర్ దెబ్బతింటుంది అండ్ వాళ్ళ బిల్లో ఇంపాక్ట్ కనబడుతుంది. సో ఇది ఒకటి ప్రాపర్గా వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేస్తూ మెయింటైన్ చేయాల్సిన ఆస్పెక్ట్. అలాగే వాళ్ళకి కాంట్రాక్ట్ డిమాండ్ ఏదైతే అంటే డిపార్ట్మెంట్ దగ్గర వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న డిమాండ్ ఉందో అది దాటి వాడినట్టయితే వాళ్ళకి పెనాల్టీ పడుతుంది. సో ఇది కూడా వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేస్తే కానీ వాళ్ళకి తెలియదు అనమాట, ఎంత ఎంత అవుతుంది, మనం ఎంతలో ఉండాలి. ఒకవేళ మనం దాటేసి వాడుతుంటే మళ్ళీ డిస్కామ్ దగ్గరకు వెళ్ళి దాన్ని అప్లై చేసుకొని కాంట్రాక్ట్ డిమాండ్ అనేది ఎన్హాన్స్ చేయడం కానీ అలా చేసుకోవాలి. సో అలా చేయనంత వరకు వాళ్ళకి ఇంపాక్ట్ బిల్లో కనిపిస్తూనే ఉంటుంది. బట్ అందరికీ ఆ అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు రియలైజ్ అవ్వరు. మా ముఖ్య ఉద్దేశం అదే అండి, కన్జ్యూమర్స్ని అవేర్నెస్ తీసుకొచ్చి ఆ రెగ్యులర్ మానిటరింగ్ ఆస్పెక్ట్ ఒకటి మేము అంటే మా సొల్యూషన్స్ త్రూ, అంటే ఇప్పుడు బిజ్లీ ఆడిటర్ ఉంది, అది ఇండస్ట్రీలో ఫిట్ చేస్తే మనకి ఎవ్రీ ఫైవ్ సెకండ్స్ లెవెల్లో వాళ్ళ పవర్ యూసేజ్ అనేది మేము వాళ్ళకి ప్రజెంట్ చేయగలుగుతాం. అప్లికేషన్లో ఎప్పుడు పీక్ అయింది, ఎప్పుడు వాళ్ళది ఏ టైంలో ఎంత యూసేజ్ అవుతుంది, ఏ అప్లయన్స్ వల్ల ఎంత యూసేజ్ అవుతుంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మేము యాప్ త్రూ వాళ్ళకి ప్రజెంట్ చేయగలుగుతున్నాం. సో వాళ్ళు ఆ అండర్స్టాండింగ్తోని ఇంకా బెటర్గా ఎలా వాడొచ్చు, ఈ లీకేజెస్ ఏమైనా ఉంటే అర్థం చేసుకొని అవి ఫిక్స్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కరెంటు బిల్లు తగ్గించడం అనేది అదొక ఎత్తు, అంటే కన్జ్యూమర్స్కి అది తెలియకపోవడం వల్ల వాళ్ళు లాస్ అవుతున్నారు, అంటే వాళ్ళకి అక్కడ మనీ లూజ్ అవుతున్నారు అండ్ ఇండైరెక్ట్గా వాళ్ళు ఎన్విరాన్మెంట్ పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది. అంటే ఇప్పుడు మనకి వాళ్ళ ఎంతైతే యూనిట్స్ వాళ్ళు అన్నెసెసరీగా కన్జ్యూమ్ అవుతుందో అదంతా పవర్ జనరేషన్ దగ్గర మనకి కోల్ బర్నింగ్ రూపంలో ఇలా రకరకాలుగా మనకి ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అవుతుంది దానివల్ల. సో ఆప్టిమల్గా అంటే మనం ఎంతైతే వాడుతున్నామో దానికి జనరేట్ చేసుకొని అది దానికే పే చేయడంలో అందరికీ విన్ విన్ సిచ్యువేషన్, అది ఎవరికి లాస్ ఉండదు, ఎన్విరాన్మెంట్కి కూడా కాంట్రిబ్యూట్ చేసినట్టు అవుతుంది.